అమరావతి రాజధానికి కొత్తగా రైల్వే లైన్ వేస్తారు త్వరలో. గుంటూరు నంబూరు రైల్వే స్టేషన్ నుంచి ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు కొత్తగా రైల్వే లైన్ వేస్తారు. ఇందుకు కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. త్వరలో విధి విధానాల గురించి పరిశీలన జరుపుతారు. ప్రస్తుతం భూసేకరణ దశలో ఉందన్నమాట ఈ ప్రాజెక్టు. అంటే దాదాపుగా 9 రైల్వే స్టేషన్లు వస్తాయి. అమరావతిలో పెద్దదైన రైల్వే స్టేషన్ నిర్మాణం చేస్తారు. ఈ నంబూరు నుంచి ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు 57 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ 57 కిలోమీటర్ల దూరంలో 2 లైన్లు నిర్మాణం చేస్తారనమాట. అంటే రైల్వే ట్రాకులు 2 ఏర్పాటు చేస్తారు, ఒకటి వెళ్ళేది ఒకటి వచ్చేది. ఈ విధంగా ఇందుకు గాను కృష్ణానది మీద ప్రత్యేకంగా 3 కిలోమీటర్ల మేర ఒక రైల్వే బ్రిడ్జి కూడా నిర్మాణం చేపడతారు. ఇందుకు తగిన విధంగా బడ్జెట్ కూడా కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. దీనికి కేబినెట్ కూడా ఆమోదం తెలిపిందనమాట. కేంద్ర రైల్వే శాఖ వారు అమరావతి రాజధాని కోసం ప్రత్యేకంగా రైల్వే లైన్ వేయనున్నారు. దాదాపుగా రాజధాని గ్రామాలతో కలుపుకుంటూ 9 రైల్వే స్టేషన్లు వస్తాయి. పెద్దాపురం, పరిటాల, కొప్పురావూరు, అమరావతి ఈ విధంగా ఇవన్నీ కూడా రైల్వే స్టేషన్లు వస్తాయి. ప్రధాన కేంద్రంగా అమరావతి రాజధానిలో ప్రధాన రైల్వే స్టేషన్ ఏర్పాటు చేస్తారు. నంబూరు నుండి ఖమ్మం జిల్లా వరకు, అంటే ఇటు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణ కలిపే విధంగా ఉత్తర దక్షిణ ధృవాలుగా ఉన్న ఈ ఉత్తర భారతాన్ని దక్షిణ భారతాన్ని కలిపే విధంగా ఇటు హైదరాబాదు, చెన్నై, కలకత్తా, అమరావతి ఈ నగరాలన్నీ కూడా అనుసంధానం అయ్యే విధంగా వీటి నిర్మాణం చేపడతారన్నమాట. మనం నంబూరు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. పల్నాడు జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఖమ్మం జిల్లా ఈ 4 జిల్లాల్లో భూసేకరణ పనులు ప్రారంభించారు. ఇవి అయిపోయిన తర్వాత డిపిఆర్ సిద్ధం చేసి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఇందుకు తగిన బడ్జెట్ కూడా కేటాయించారు. ముఖ్యంగా తెలంగాణ వాసులకి ఆంధ్ర వైపు రావాలంటే చాలా తేలిగ్గా ఉంటుందన్నమాట. సులభతరం అవుతుంది. ఖమ్మం జిల్లా నుంచి తేలిగ్గా వచ్చేయచ్చు. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలకే కాక సమీప పట్టణాలకు కూడా ఈ లైను ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ప్రస్తుతం విజయవాడ నుంచి, గుంటూరు నుంచి రాకపోకలు సాగిస్తున్నారు అమరావతి రైతులు. అలా కాకుండా ప్రత్యేకంగా పెద్ద రైల్వే లైన్ వేసినట్లయితే అమరావతి నగరానికి తగిన విధంగా ఉంటుందనే ఉద్దేశంతో కొత్తగా నంబూరు నుండి ఎర్రుపాలెం వరకు ప్రత్యేకంగా 2 లైన్లు ఉండే విధంగా రైల్వే నిర్మాణానికి అధికారులు శ్రీకారం చుడుతున్నారు. రైల్వే శాఖ కూడా ఆమోదం తెలిపింది. భూసేకరణ పనులు పూర్తయిన తర్వాత విధి విధానాలు రూపొందించి పనులకు శ్రీకారం చుడతారని చెప్తున్నారు.
ఈ ప్రాజెక్టు వల్ల అమరావతి రైతులకే కాక విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతులందరికీ కూడా ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే విజయవాడ, గుంటూరు కన్నా కూడా పెద్దదైన రైల్వే స్టేషన్ని అమరావతి రాజధానిలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఒక మోడల్ రైల్వే స్టేషన్గా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఎక్కువ రాకపోకలు సాగించేందుకు వీలు కలుగుతుందని చెప్తున్నారు. విజయవాడ, గుంటూరు నుంచి కాకుండా డైరెక్ట్గా నంబూరు నుంచి అమరావతి గ్రామాలను కలుపుకుంటూ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు వెళ్ళటం వల్ల ఈ రైల్వే ట్రాఫిక్ కూడా తగ్గుతుందని, తద్వారా మరిన్ని కొత్తగా రైళ్లు కూడా ప్రవేశపెట్టవచ్చు అనే విషయం రైల్వే శాఖ పరిశీలనలో ఉందని చెప్తున్నారు. భవిష్యత్తులో పెరిగే జనాభాకు అనుగుణంగా ఈ నంబూరు రైల్వే స్టేషన్ నుంచి అమరావతి రాజధాని కలుపుకుంటూ కొత్తగా రైల్వే లైన్ వేయాలని ప్రతిపాదన చేస్తుంది రైల్వే శాఖ. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అమరావతి రాజధాని విశేషాల గురించి అప్డేట్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి ఏపీ అమరావతి ఛానల్లో. షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అమరావతి రాజధానికి ఒకవైపు రోడ్డు రహదారులు, మరొక వైపు రైల్వే వ్యవస్థ, రైల్వే ట్రాకు, మరొక వైపు బిల్డింగ్ నిర్మాణాలు, అన్ని రకాలుగా కూడా అమరావతిలో ఉన్న గ్రామాలన్నీ కూడా అద్భుతంగా అభివృద్ధి చేసేందుకు సిఆర్డీఏ అధికారులు ఇందుకు తగిన విధి విధానాలు రూపొందన చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి ఈ దిశగా ఆలోచనలు జరుపుతున్నారు. త్వరితగతిన అమరావతి రాజధాని దేశంలో అన్ని రాజధానులకి మించినగా, అంటే ప్రపంచ స్థాయి రాజధానిగా ఏర్పాటు చేయాలనేది చంద్రబాబు గారి ఆలోచన విధానం. ఈ దిశగా ఈ కొత్తగా వేసే రైల్వే లైన్ కూడా ఆధునీకరణ, అత్యంత సుందరీకరణగా ఉంటుందని, ఎన్నో ఉపయోగకరంగా ఉండే విధంగా ఈ స్టేషన్ని రూపొందన చేస్తారని కూడా చెప్తున్నారు. అమరావతిలో ప్రత్యేకంగా రైల్వే స్టేషను ఏర్పాటు చేస్తారు. గూడ్స్ కోసం ప్రత్యేకంగా ఒక స్టేషన్ కూడా ఉంటుందని చెప్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ప్రత్యేకంగా కొత్తగా రైల్వే లైన్ వేయటం కూడా ఎంతో శుభ పరిణామాన్ని ఇక్కడ రైతులు, ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. మనం నంబూరు రైల్వే స్టేషన్ చూస్తున్నాం. ప్రస్తుతం విజయవాడ, గుంటూరుకి రైల్వే రద్దీ బాగా పెరిగింది. ఈ దిశగా అమరావతి నుండి కొత్తగా రైలు వేసినట్లయితే ప్రజలకి, ప్రయాణికులకి మరింత ఉపయోగకరంగా ఉంటుందనే ఆలోచనగా 57 కిలోమీటర్ల మేర ఈ రైల్వే లైన్ వేస్తారని చెప్తున్నారు. దాదాపుగా 9 స్టేషన్లు వస్తాయని కూడా ఒక అంచనా వేస్తున్నారు. హైదరాబాదు, చెన్నై, కలకత్తా, అమరావతి ఈ నగరాలని కనెక్టివిటీ ఉండే విధంగా ఈ రైల్వే లైన్ సాగుతుందన్నమాట.
ఏదైనా అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ రెండు రాష్ట్రాలకి మధ్య మార్గంగా అమరావతి అభివృద్ధి చెందే విధంగా ముందుకు దూసుకెళ్లేందుకు ఇలాంటి ప్రాజెక్టులు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని చెప్తున్నారు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు 2 లైన్లుగా విస్తరణ చేస్తారన్నమాట ఈ రైల్వే ట్రాక్ని. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నంబూరు రైల్వే స్టేషన్ చూస్తున్నాం. ప్రస్తుతం స్టేషన్ చిన్నదిగా ఉన్నప్పటికీ ఈ ప్రాజెక్టు పనులు పూర్తయితే ఇక్కడ కూడా మరిన్ని లైన్లు వస్తాయని, ఇక్కడ ప్రత్యేకంగా బిల్డింగ్ నిర్మాణాలు ఏర్పాటు చేస్తారని, బుకింగ్ కౌంటర్, ప్రయాణికుల వసతిశాల ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే పెరిగే ప్రయాణికులకు అనుగుణంగా ఇక్కడ ప్రత్యేకంగా రైల్వే శాఖ బిల్డింగ్ నిర్మాణాలు చేపట్టాలని ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఏదైనా సరే భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని రైల్వే శాఖ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఎంతో మంచిదని ఇక్కడ ప్రజలు, రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ముఖ్యంగా అమరావతి గ్రామాల్లో ఉండే రైతులకి, ప్రజలకి ఎంతో మేలు చేకూరిన వారు అవుతారని చెప్తున్నారు ఇలా వేయటం వల్ల. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.